వద్దులేండి.
Vishal గారు, here here బేసిక్గా మీకు చెన్నైలో ఎంతమంది ఫాలోయింగ్ అయితే ఉందో ఇక్కడ కూడా అదే రేంజ్లో ఉంది.
Vishal గారు
లేడీ ఫాలోయింగ్ బేసిక్గా ఎక్కువ ఉంది.
చూసారు, అవును చూశాను.
సో ఇప్పుడు ఐపీఎల్ సీజన్ నడుస్తుంది, ఆ, సినిమా రిలీజ్ అవుతుంది. సో చాలా ఎంతూజియాజంగా ఉన్నారు ఆడియన్స్ కూడా చూడటానికి. If Chennai clash with S R H, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు? ఎవరు గెలవాలని కోరుకుంటారు?
ఇప్పటి వరకు రాంగ్ క్వశ్చన్, రాంగ్ పర్సన్. నాకు నా- నన్ను నన్ను ఇప్పుడు అడిగారు ఈ ప్రమోషన్ కి కమెంటరీకి వస్తారా పదిహేను నిమిషాలు. బాబు నేను ఇప్పుడు నన్ను కమెంటరీకి పిలిస్తే నాకు తెలిసిన ఒక వ్యక్తి ధోని. ధోని బాగా ఆడుతున్నాడు, సునీల్ గవాస్కర్ బాగా ఇంకా ఆడుతున్నారు, కబ- రా- రవి శాస్త్రి బాగా బౌలింగ్ చేస్తున్నారని చెప్తాను నేను. ఎందుకంటే ఎప్పుడు వచ్చి బెట్టింగ్ అని ఒక విషయం వచ్చిందో నేను చే- నేను క్రికెట్ చూసేదే ఆ మానేశాను. త- తప్పుగా అనుకోమాకండి. నేను క్రికెట్ ఆడి ఆడిన వాడిని, నేను ఒక చెన్నై రైన్ వచ్చి కెప్టెన్ గా ప్ర- ఆ- ఆడాను.
అండ్
అదంతా ఓకే. నాకు తెలియదు ఇప్పుడు ఎవరు ఆడుతున్నారు, నేను క్రికెట్ ఫాలో చేయట్లేదు ఇప్పుడు.
అండ్ పందెం కోడి చాలా పెద్ద సక్సెస్ అయింది. అంటే మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదేమో ఆ టైంకి ఆ రేంజ్ సక్సెస్ అయింది.
డెఫినెట్ గా
సో ఆ సినిమా అంత సక్సెస్ అవుతుంది అంటారా rathnam movie?
సార్, సక్సెస్ అనేది వాళ్ళ దగ్గర సార్, సక్సెస్ అనేది వాళ్ళ దగ్గర ఉంది. నేను నేను కోరుకునే ఒక విషయం వచ్చి వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఉంది. వాళ్ళు వాళ్ళ ఆ- వాళ్ళు వాళ్ళకి ఆనందం నేను కలిగిస్తే మీరు చెప్పిన ఆ విషయం వచ్చి వాళ్ళు జవాబు ఇస్తారండి శుక్రవారం రోజు. నేను ఈ రోజు చెప్పేది వచ్చి నా సినిమా బాగుంది అని చెప్తున్నాను, కానీ శుక్రవారం వాళ్ళు చెప్తారు vishal చెప్పింది కరెక్ట్, ఈ సినిమా బాగుంది అని వాళ్ళు చెప్తారు.